ప్రియులారా, ఈరోజు మనం సమాజంలో చూసినట్లయితే గృహం నిర్మించేటప్పుడు వాస్తు పేరుతో, జ్యోతిష్యం పేరుతో, అదేవిధంగా వజ్రాలు, వైఢూర్యాలు, ముత్యాలు, పగడాలు, ఏవి ఏ పేరు ఉన్నవాడు, ఏ రాశి ఉన్నవాడు, ఏ వయసులో ఏమి తొడగాలి అని చాలా దోచుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా గృహం నిర్మించేటప్పుడు ఏ వైపున వాకిలి ఉండాలి, ఏ వైపున కిటికీ ఉండాలి, ఏ వైపున ఎక్కడ నీళ్ళ ట్యాంకీ ఉండాలి, ఈ విధంగా రకరకాల పేర్లతో ప్రజలను దోపిడీ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మహనీయ ఇబ్రాహీం అలైహిస్సలాం గారు కూడా పూర్వకాలము ప్రజల్ని భక్తి పేరుతో ఏ విధంగానైతే దోచుకోవడం జరుగుతూ ఉందో ఇది అర్థం చేసుకున్న తర్వాత నేను అన్ని వైపులను విడిచిపెట్టి దైవం వైపుకు మరలుతున్నాను అని దైవాన్ని వేడుకోవడం జరిగింది. మరి సోదర మహాశయులారా, నాలుగు దిక్కులైనా అష్ట దిక్కులైనా ఈ భూమి అనేది భ్రమణం తిరుగుతూ ఉంది. అంటే ప్రజలను సంకుచిత మనస్తత్వంతో ఆలోచించే ఆలోచన విధానం ఉన్న ప్రజలను దోచుకునే దానికోసము వాస్తు పేరుతో దోచుకుంటూ ఉన్నారు. అందుకోసమే ప్రపంచ మానవులందరూ, భూమండలం మీద నివసించే వారందరూ ఒకే దైవం వైపుకు మరలాలని, ఒకే దిక్కుకు మరలాలని, అన్ని దిక్కులు దైవానివే కాబట్టి మక్కా నగరంలో మనం వెళ్ళినప్పుడు కొంతమంది తూర్పు దిక్కుకు తిరిగి ఆరాధన చేస్తే, కొంతమంది పడమర దిక్కుకు మరలి ఆరాధన చేస్తారు. అదేవిధంగా కొంతమంది ఉత్తరం దిక్కుకు తిరిగి ఆరాధన చేస్తే, కొంతమంది దక్షిణం వైపు నుంచి ఆరాధన చేస్తారు. అంటే ఇక్కడ అర్థమయ్యే విషయం ఏమిటంటే, ప్రపంచంలోని నలువైపుల నుంచి ప్రజలందరూ అందరూ ఒకే దిక్కు వైపుకు మరలి ఆరాధన చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ దైవేతరుల పేరుతో, వాస్తు పేరుతో, జ్యోతిష్యం పేరుతో ఏవైతే ప్రజలు దోచుకుంటూ ఉన్నారో, ఈ భక్తి పేరుతో ఏదైతే దోపిడీ జరుగుతూ ఉందో వీటి నుంచి మనము కాపాడుకోవాలి అంటే ఈ దైవేతరులన్నింటినీ, మిథ్యా దైవాలన్నింటినీ విడిచిపెట్టి ఒకే దైవాన్ని నమ్మి ఒకే వైపు ఒకే దైవం వైపుకు మరలి సంపూర్ణ ధర్మాన్ని పాటించవలసిన అవసరం ఎంతైనా ఉంది. సోదర మహాశయులారా, ఏవైతే విషయాలు చెప్పామో ఆచరించే సద్బుద్ధి కలిగిన దేవుని వేడుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.